వీర్య కణాల సంఖ్య పెరగాలంటే అనేక రకాలైనటువంటి ఔషధాలు మనకు ప్రకృతిలో దర్శనమిస్తాయని చెప్పేసి వాటిని మనం సద్వినియోగం చేసుకోవడం వల్ల చాలా త్వరగా వీర్య కణాల సంఖ్య పెరిగి చక్కటి సంతానానికి అవకాశం ఏర్పడుతుందని చెప్పేసి, అలాగే అలాంటి ఔషధాల్లో మూడు రకాలైనటువంటి ఔషధాలు, మూడు రకాల ఫార్ములాస్ ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో గత వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములా, నాలుగవ ఫార్ములాను కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఈ నాలుగు ఫార్ములాలో కూడా ఎవరికి ఏది ఎప్పుడు ఎలా వీలైతే అలా తయారు చేసుకుని వాడుకోవచ్చు అనమాట. ఈ నాలుగు ఫార్ములాస్ కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎంతోమంది వాడి చక్కటి ఫలితాలను ఇచ్చిన తర్వాతనే మన ప్రేక్షకుల కోసం నేను మీ ముందుకు ఈ ఫార్ములాస్ కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి మీకు ఈ ఈ యొక్క పరిస్థితి ఎదురైనప్పుడు ఎవరికి ఎలా ఏ పద్ధతిలో ఏ ఔషధాన్ని తయారు చేసుకోవడానికి వీలవుతుందో ఆ పద్ధతిలో వాడుకుంటే సరిపోతుంది అనమాట. అన్ని ఔషధాలు అన్ని ఫార్ములాలు వాడవలసినటువంటి అవసరం లేదు, కేవలం ఏదో ఒక ఫార్ములా వాడుకున్నా సరిపోతుంది అనమాట. మరి ఆ వీర్య కణాల సంఖ్య పెరగాలంటే ఈ నాలుగో ఫార్ములా ఎలా తయారు చేసుకోవాలంటే ఈ యొక్క ఫార్ములా తయారీకి కావాల్సిన పదార్థాలు ఐదు. ఇందులో ఇంచుమించు ఈ పదార్థాల్లో చాలా వరకు మీకు తెలిసినటువంటివి కాబట్టి ఏది ఏమైనప్పటికీ మరలా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి, చక్కగా తయారు చేసుకుని ఆ సమస్య ఏదైనా ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క సమస్య నుంచి బయటపడండి. మొట్టమొదటి పదార్థం దాల్చిన చెక్క. మసాలా దినుసుల్లో, మసాలా పదార్థాల్లో అగ్రస్థానం దాల్చిన చెక్క. ఇది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా కూడా పరిశోధనలో నిరూపితమైంది. అంటే లవంగాలు, దాల్చిన చెక్కల్లో బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. కాబట్టి కణాలను చైతన్యవంతంగా చేసేందుకు, కణాలను ఆరోగ్యవంతంగా చేసేందుకు ఉపయోగపడమే కాకుండా పురుషులకు సంబంధించినటువంటి వీర్యానికి సంబంధించినటువంటి లోటుపాటును తొలగించేందుకు, చక్కటి వీర్యాన్ని ఉత్పత్తి చేసేందుకు ఈ దాల్చిన చెక్క చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ దాల్చిన చెక్క మంచి క్వాలిటీ దాల్చిన చెక్క మనం సేకరించుకొని వాడుకోవాలి. బాగా మందంగా ఉన్నటువంటిది, మెలికలు తిరిగినటువంటి దాల్చిన చెక్క తెచ్చుకొని పౌడర్ లాగా తయారు చేసుకొని ఆ దాల్చిన చెక్క పొడిని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే మీకు కలపడం కలిపి చూపించడం జరుగుతుందన్నమాట. దాల్చిన చెక్క చూర్ణం ఇరవై ఐదు గ్రాములు. ఈ ఈ దాల్చిన చెక్కలో కూడా సినమాల్డిహైడు ఇలాంటి అనేక రకాలైనటువంటి పదార్థాలు మరి వీర్య కణాల ఉత్పత్తిని బాగా పెంచేందుకు, వీర్య కణాల నాణ్యతను పెంచేందుకు, అదేవిధంగా వీర్య కణాల్లో మొటిలిటీ పెంచేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా వీర్య కణాల్లో ఉన్నటువంటి లోపాలను తొలగించేందుకు కూడా ఈ దాల్చిన చెక్కలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. రెండవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం. ఇంతకుముందు అనేక వీడియోల్లో కూడా అశ్వగంధ చూర్ణాన్ని గురించి మీకు తెలియజేయడం జరిగింది. ఈ అశ్వగంధ చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అశ్వగంధ చూర్ణం తెచ్చుకొని ఆ అశ్వగంధ చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. ఈ అశ్వగంధ చూర్ణంలో కూడా అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా పురుషులకు సంబంధించినటువంటి ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగించేందుకు అశ్వగంధ చూర్ణం చాలా చక్కగా పనిచేస్తుంది. ఇందులో ఉన్నటువంటి విథనాలాయిడ్స్, విథానిన్ను, సోమ్నిఫెరిన్ను ఇలాంటి గ్లైకో అమైనో గ్లైకాన్స్ ఇలాంటివన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పురుషుల ప్రత్యుత్పత్తి వ్యవస్థ మీద పనిచేసి చక్కటి నాణ్యమైనటువంటి సంసార జీవితాన్ని పొందేందుకు కూడా ఈ యొక్క ఔషధాలన్నీ కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా సహకరిస్తాయన్నమాట. అలాంటి అశ్వగంధ చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. మూడవ పదార్థంగా అతి మధుర చూర్ణం. పేరులోనే ఉంది మధురం. మధురంలో కూడా మామూలు మధురం కాదు, అతి మధురం అంటే విపరీతమైనటువంటి తీపి ఉంటుందన్నమాట. ఇది అంటే పంచదార బెల్లం కంటే కూడా ఎక్కువగా తీపి ఉండేటువంటి ఈ యొక్క పదార్థంలో కూడా ఈ వీర్య కణాల యొక్క నాణ్యతను పెంచేందుకు, వీర్య కణాల యొక్క సంఖ్యను, అదేవిధంగా ఇతర ఇబ్బందులు తొలగించేందుకు ఈ యొక్క అతి మధుర చూర్ణం ఉపయోగపడుతుందన్నమాట. ఇందులో ఉన్నటువంటి గ్లైసిరైజను, గ్లాబ్రిడిను అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వీర్య కణాల యొక్క నాణ్యతను చక్కగా పెంచేందుకు ఉపయోగపడమే కాకుండా పురుషుల్లో శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు కూడా చాలా చక్కగా ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అంటే గ్లైసిరైజను, గ్లాబ్రిను ఇలాంటి రసాయన పదార్థాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే మూడవ పదార్థంగా ఆమ్ల చూర్ణం. దీన్నే తెలుగులో ఉసిరి చూర్ణం అంటారు. అంటే ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణం ఏదైతే ఉందో ఆ యొక్క ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణం కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు కలుపుకోవాలి. ఈ ఉసిరి గురించి కూడా నేను గత వీడియోలో ఈ యొక్క ఉసిరి యొక్క ప్రత్యేకత, ఉసిరి ఈ యొక్క ప్రత్యుత్పత్తి వ్యవస్థ మీద, వీర్యకణాల యొక్క ఉత్పత్తి మీద ఎలా పనిచేస్తుంది, ఎలాంటి హార్మోన్లను ఉత్పత్తి చేయడం వల్ల చక్కటి వీర్యకణాలు పురుషుల్లో ఉత్పత్తి అవుతాయి, అదేవిధంగా నాణ్యమైనటువంటి వీర్యకణాలు ఉత్పత్తి అవుతాయి అనేటువంటి విషయాలు కూడా నేను కొన్ని వీడియోలో తెలియజేయడం జరిగింది. అలాంటి ఉసిరిక యొక్క పొడిని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. చివరగా నల్ల నువ్వులను వేయించి చేసినటువంటి చూర్ణం కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. ముఖ్యంగా ఇలాంటి ఔషధాలు వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు వీలైనంత వరకు నల్ల నువ్వులను వాడుకోవడం మంచిది. అంటే నల్ల నువ్వుల్లో మిగతా నువ్వుల కంటే కూడా గుణాలు అధిక అధికంగా ఉంటాయి కాబట్టి ఫలితాలు త్వరగా, శీఘ్రంగా, సత్వరమే వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ నల్ల నువ్వులను కాస్త వేయించేసేసి మిక్సీలో వేయడం వల్ల ఇలాంటి చూర్ణ రూపంలో ఉన్నటువంటి ఔషధం తయారైపోతుంది. ఈ యొక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. ఈ ఐదు పదార్థాలు కలిపి వాడుకోవడం వల్ల మగవారికి సంబంధించినటువంటి వీర్య కణాలు నాణ్యత లోపాలు కానీ, అదేవిధంగా సంఖ్యాపరంగా ఇబ్బందులు ఉండడం కానీ, ఇలాంటి ఇతర ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ ఐదు పదార్థాల్లో ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలన్నీ కూడా చక్కగా పనిచేసేసి ఆ యొక్క సమస్యను తొలగించేందుకు చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ ఔషధాన్ని తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. కేవలము ఒక్క నిమిషము లేదా రెండు నిమిషాలు లేపే ఈ యొక్క పదార్థాలన్నీ కూడా బాగా కలిపేసి చక్కటి ఔషధాన్ని మనం తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. వీర్య కణాల నాణ్యత కానీ, వీర్య కణాల సంఖ్య కానీ, వీర్యాన్ని కానీ పెంచేందుకు బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది అనమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొక్కసారి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో అర టీ స్పూను అంటే ఇంచుమించు రెండున్నర గ్రాము ఈ యొక్క చూర్ణాన్ని ఇందులో కలిపేసేసి ఆ యొక్క పాలని సేవిస్తూ ఉండాలన్నమాట. అంటే అర టీ స్పూన్ అంటే రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకు చూర్ణాన్ని తీసుకోవాలి. ఇంచుమించు యాభై మిల్లీలీటర్ల నుంచి వంద మిల్లీలీటర్ల వరకు కూడా గోరువెచ్చని పాలు తీసుకొని అందులో ఈ చూర్ణాన్ని బాగా కలిపేసేసి ఈ చూర్ణ పదార్థం అంతా బాగా మిళితమైన తర్వాత ఆ యొక్క పాలను సేవిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా సేవించడం వల్ల నేను చెప్పినట్లు బ్రహ్మాండంగా వీర్యం ఉత్పత్తి అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇంతకుముందే కొన్ని వీడియోలు కూడా నేను తెలియజేయడం జరిగింది. వీర్య కణాల సంఖ్య బాగున్నా, వీర్య కణాల చలనం బాగున్నా, అదేవిధంగా నాణ్యమైనటువంటి వీర్య కణాలు ఎప్పుడైతే మనకు సరిగా ఉత్పత్తి కావో అప్పుడు ఈ యొక్క సమస్య కలుగుతుంది. అంటే వీర్య కణాలు నిర్మాణాన్ని మనం ఆలోచించినట్లయితే తల, మెడ, తోక ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఈ మూడు విషయాల్లో ఎక్కడ అవరోధం ఉన్నా, ఎక్కడ సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఆ అటువంటి వాళ్ళలో మరి ఆ వీర్య కణాల యొక్క లోపం ఉండడం చేత అటువంటి వాళ్ళలో సంతానం కలగకపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఇలాంటి వీర్య కణాలు ఉన్నటువంటి వీర్యం గర్భ ఉత్పత్తికి అవకాశం ఉండదు. ఒకవేళ అథవా గర్భం ఏర్పడినప్పటికీ అలాంటి గర్భాలు కూడా ఎక్కువ కాలం నిలవవు అనమాట. ఒకవేళ నిలిచినప్పటికీ కాన్పు సమయంలో ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అసలు కాన్పు కాకపోవడం కూడా జరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా అవయవ వికృతులు ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి వీర్య కణాల నాణ్యత చాలా చాలా ముఖ్యం. కాబట్టి వీర్య కణాల నాణ్యత పెంచేందుకు, వీర్య కణాల సంఖ్య పెంచేందుకు, అదేవిధంగా వీర్య కణాల యొక్క చలనాన్ని పెంచేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఔషధాలు చాలా చక్కగా ఉపకరిస్తాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాల్ని మగవాళ్లలో వీర్య కణాల యొక్క సంఖ్య పెరిగేందుకు, నాణ్యత పెరిగేందుకు, చలనశక్తి పెరిగేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.